ఇక్కడ చేర్యాలలో మా మానస అని ఒక అమ్మాయి ఉన్నారు. ఆ అమ్మాయి బెడ్ రిడెన్ ఉన్నారు, మంచం మీద ఉండేవారు. దాదాపుగా అప్పటికే మూడున్నర సంవత్సరాలుగా మంచం మీద ఉన్నారు అమ్మాయి. ఏంటో తెలియదు, చదువుని తల్లిని ఆదుకోవడం ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. వెళ్ళి మేము శరత్ గారు మేమందరం వెళ్ళి చూస్తే అక్కడ ఆ పాప మేము చదువు గురించి ఏమైనా సహాయం చేద్దామని వెళ్ళాము. చూస్తే అమ్మాయి మూడున్నర సంవత్సరాలుగా మంచం మీద, మంచం కూడా లేదు, కింద కటిక నేల మీద పండుకొని ఉంది. పొలిటికల్ లీడర్స్ దగ్గరికి వెళ్ళారు, ఎవరు కూడా సాయం అందించిన పరిస్థితి లేదు. ఇక్కడ మన రమేష్ కాంబ్లీ మేము వెళ్ళి, మన అలాగే తాండూరు రమేష్ గారు మేమందరం వెళ్ళి ఆ అమ్మాయి చూసినప్పుడు ఆ అమ్మాయి కళ్ళ మీద పరిమంతం అవుతా ఉంది. మాకు అర్థం కాలేదు ఇష్యూ ఏం చేయాలి ఏంటని. అమ్మాయి మనం చదువుకి హెల్ప్ చేద్దామని వెళ్ళాము, కనీసము కటిక నేల మీద పండుకొని ఉంది, ఏం చేయగలుగుతామని చెప్తే వాళ్ళు చెప్పారు వాళ్ళ పేరెంట్స్, మేము నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో దాదాపుగా మేము ఒక మూడు సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాము, కానీ ఆపరేషన్ చేయించడానికి కానీ దేనికి కూడా కనీసం డబ్బు లేని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో ఉన్నామని చెప్పినప్పుడు మేము డాక్టర్ మన శరత్ గారిని తీసుకొని వెళ్ళాము ఆ రోజు సాయంత్రం. మాకు అర్థం కాలే ఏ ఎందుకంటే మెడికల్ వాళ్ళు ఎలా చేయొచ్చు అని తెలియక డాక్టర్ శరత్ గారు తీసుకున్నప్పుడు ఆయన చెప్పున్నారు ఒక మాట. ఆ పాపతో మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మనం ఏం చేసినా కానీ తట్టుకునేటువంటి ఆ పవర్ ఎనర్జీ అమ్మాయిలో ఉంది, మీరు గోహెడ్ రఘు అని చెప్పి ఆ రోజు శరత్ గారు మాకు ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి భరోసా కల్పించారు. ఆ మరునాడే ఆ అమ్మాయి ఫైల్ ఏదైతే ఉందో నిమ్స్ ఫైల్ తీసుకొని డాక్టర్ మీనా అని చెప్పేసి నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో ఆమె కలిసినప్పుడు చెప్పారు, ఆమె ఈ పేషెంట్ సంబంధించిన వాళ్ళు చాలాసార్లు వచ్చి వెళ్ళారు, ఇక్కడికి వస్తారు, వాళ్ళు ఏమేమో ఒకసారి చూపించుకుంటారు, వెళ్ళిపోతుంటారు, కానీ ఏ రోజు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోలేదు అని చెప్పారు ఆమె. కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బు లేని కారణం. డబ్బు లేకపోవడం వల్ల మూడున్నర సంవత్సరాలుగా ఆ పాపని ఎక్కడ అలానే వదిలేసిన పరిస్థితి. ఆ రోజు బీడీఎల్ ఎంప్లాయీస్ అందరి దగ్గరికి వెళ్ళి దాదాపుగా లక్షా ముప్పై వేల రూపాయలు ఎంప్లాయీస్ సహకారం అందించారు. దాదాపు ఒక వారం రోజులు తిరిగాము, ఎవ్రీ ఎంప్లాయ్ దగ్గరికి వెళ్ళాము. మన విన్నర్స్ ఫౌండేషన్లో ఒక లక్ష్యం ఏంటంటే ఇండివిజువల్గా ఎవరు చెయ్యము. దాదాపుగా మన దగ్గర వెయ్యి మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రతి కుటుంబం తెలిసిన వాళ్ళు ఉంటారు, ఎవరో కుటుంబం ఇబ్బందులో ఉంటారు. కాబట్టి మనకు వచ్చే ముప్పై ముప్పై వేల రూపాయలు ఏ కుటుంబాన్ని కూడా సాటిస్ఫై చేయలేము. ఆ నేపథ్యంలో ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళామని నిర్ణయం తీసుకొని దాదాపు లక్షా ముప్పై వేలు ఒక ఇవ్వడం జరిగింది. ఆ అమౌంట్ తోటి మీరు నమ్ముతారో తెలియదు కానీ దాదాపుగా రెండు సంవత్సరాల పాటు ఆ అమ్మాయి ట్రీట్మెంట్ చేయించాం. రెండు సంవత్సరాలు. డాక్టర్ ప్రజ్ఞా దేశ్వాల్ అని నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో జెనెటిక్ విభాగంలో ఆమె చీఫ్గా ఉంటారు. ఆమెతో ట్రీట్మెంట్ చేసినప్పుడు ఈ అమ్మాయి అసలు మనిషి లేకపోతే మేము స్ట్రక్చర్ ఉంటాయి కదా, ఆ పేషెంట్లో పడుకునే స్ట్రక్చర్లో తీసుకెళ్ళేవాళ్ళం అంబులెన్స్లో అమ్మాయిని. అలాంటి అమ్మాయి ఈరోజు అంటే నడవటానికి ప్రయత్నం చేయొద్దని చెప్పింది మేడం. ఎందుకంటే ఆమెకు జెనెటిక్ ప్రాబ్లం అంటే ఇట్లా ఒక పక్క వంగారంటే లోపల శరీరంలో ఉన్న ఎముకలన్నీ ఇరిగిపోతాయి. ఒక చిన్న ఏదన్నా మనము భోజనం చేయాలన్నా ఇట్లా చేయి మూమెంట్ కావాలన్నా కానీ ఇక్కడ అన్నీ కూడా ఇరిగిపోతుంటాయి. అలాంటి బోన్ బ్రిటిల్నెస్ ప్రాబ్లం అనేది జెనెటిక్లో అమ్మాయి ప్రాబ్లం వచ్చింది. అది మూలం అనేది మేము ల్యాబ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. తద్వారా ఆమె ఇచ్చినటువంటి కాల్షియం సంబంధించిన డిఫిషియన్సీ మీద ఒక మెడిసిన్ ఇచ్చినారు. ఆమె కంటిన్యూగా ఇప్పటి వరకు దాదాపు నాలుగు సంవత్సరాలుగా వాడుతున్నారు అమ్మాయి. ఈరోజు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటంటే, అప్పుడు ఎనిమిదో క్లాస్లోనే ఆమె చదువు ఆపేశారు అమ్మాయి. ఈరోజు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది. ఆమె అంటే ఆమె అంటే మంచం దిగుతుంది, వీల్ చైర్ మీద ఉంటుంది ఎప్పుడు కూడా. The best singer, best ఆర్టిస్ట్గా ఉన్నారు అమ్మాయి. ఆ అమ్మాయి మానస చర్యలోనే ఉంటాయి, ఇక్కడ దగ్గరలోనే ఉంటారు. దానికి లైఫ్ ఇచ్చింది బీడీఎల్ ఎంప్లాయీస్. ఆ రోజు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి లక్ష ముప్పై వేలు ఇచ్చినారు. దాదాపుగా నమ్ముదర దాదాపు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఖర్చు వచ్చింది అమ్మాయికి. ఆ పరిస్థితిలో ఎక్కడెక్కడో ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా మంది కాంట్రిబ్యూట్ చేశారు. అట్లా చేయడం జరిగింది.